ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా డాక్టర్ వి విజయలక్ష్మి షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీలో health educator J Srinivasulu health slogans చెప్పుకుంటూ షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రి నుండి షాద్నగర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ప్రపంచ జనాభా దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? ఈ కార్యక్రమంలో ఫరూక్ నగర్ మండల్ వైద్యాధికారులు doctor Sravanthi, doctor Raghavender, MLH peace వైద్యాధికారులు డాక్టర్ సత్యనారాయణ లింగం మరియు ఏఎన్ఎంలు మరియు ఆశాలు పాల్గొన్నారు.
ఈ ర్యాలీ నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పించి పరిమితమైన కుటుంబం ఉంది, అందరూ కూడా నిర్మలంగా నిశ్చయంగా అందరూ ఆర్థికంగా అభివృద్ధి చెంది తమ ప్రణాళికబద్ధంగా కుటుంబాలను నిర్మించుకొని ఆరోగ్యంగా జీవించి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం, ప్రతి ఫ్యామిలీలో ఒక్కరు లేదా ఇద్దరు వరకు పిల్లలు అనేసి వాళ్ళ ఆర్థికాలు పెంచుకున్నట్లయితే వాళ్ళ యొక్క పిల్లల యొక్క చదువులు, విద్య మొత్తం బాగుపడుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఆదాయం పెంచుకున్నట్లయితే వాళ్ళ కుటుంబం కూడా బాగుంటుందన్న ఉద్దేశంతోనే ఇది ప్రజల లోపల ఈ అవగాహన కల్పించడం కోసమే ప్రతి సంవత్సరం జూలై 11వ తారీఖున ఈ యొక్క ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ర్యాలీలో కూడా నిర్వహిస్తున్నాము. అందుకోసమే గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి ఈ యొక్క సీజనల్ వ్యాధుల పట్ల అందరూ జాగ్రత్తలు తీసుకొని వారి యొక్క ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పేసి ఈ యొక్క ర్యాలీలో కూడా మనము తెలియజేయడం జరుగుతుంది.
మన షాద్నగర్ డివిజన్ లో ఉన్న పబ్లిక్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎందుకు జరుపుకోవడం జరుగుతుందంటే మన ఆర్థిక అభివృద్ధి దినదినాన కుంటపడకుండా దేశ అభివృద్ధిని ఇంప్రూవ్ చేయడానికి, ప్రజల్లో మేము అవగాహన చేయడానికి ఈ వరల్డ్ పాపులేషన్ డే జరపడం జరుగుతుంది. ఇది 1987 నుంచి అమల్లోకి వచ్చింది. ఎందుకంటే 18వ దశకంలో 1 మిలియన్ పాపులేషన్ ఉండింది. అదే 1987 చూస్తే అది 5 మిలియన్లకి చేరింది, 500 కోట్లకు పాపులేషన్ చేరింది. కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO ఆందోళన చెందింది. అసలు 200 సంవత్సరంలో అసలు 400 కోట్ల పాపులేషన్ పెరగడం ఏంది, ప్రపంచ వ్యాప్తంగా వనరుల పైన కానీ ఆర్థిక అభివృద్ధి మీద కానీ ఎంతో కుంటపడుతుంది. కాబట్టి పాపులేషన్ ని కంట్రోల్ చేసే విధంగా 1987లో ఇది మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత 1990లో వరల్డ్ పాపులేషన్ డే కి జరుపుకొని దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటే పాపులేషన్ ని అరికట్టడం. ఎందుకంటే మొత్తం వరల్డ్ లో మన భారతదేశము పాపులేషన్ లో నంబర్ 2, ఫస్ట్ చైనా ఉంది. కాబట్టి అదే విస్తీర్ణంలో చూస్తే వరల్డ్ లో మనది 7వ స్థానంలో ఉంది, కానీ పాపులేషన్ లో ఎక్కువ ఉంది. కాబట్టి దీనివల్ల దేశ వనరులు కానీ దేశ ఆర్థిక అభివృద్ధి కానీ కుంటపడుతుంది. కాబట్టి అందుకే మన గవర్నమెంట్ 1960 నుంచి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను చేపట్టి మేమిద్దరం మాకిద్దరు అనే నినాదాన్ని ముందుకు తెచ్చింది. కానీ ఇప్పుడు మేమిద్దరం మాకొక్కరు ముద్దు. కాబట్టి ఒక్కరినే కానీ దేశ అభివృద్ధిని మీరందరూ తోడ్పడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ప్రజల్లో చైతన్యం చేకూర్చి ఈ పాపులేషన్ ని కంట్రోల్ చేయడానికే మీడియా సహోదరులు మీరు సహకరించాలని మేము మనసారా కోరుకుంటున్నాను.